నాకు నా నా పేరు చెప్పుకుని తెంకొచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ నేను ఎంత ఎప్పుడో నాకు అర్థం కాదు.
మైక్ అవసరం లేదా?
ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూతో మనం ఆ, పూర్తి స్థాయిలో as per norms, as per guidelines preparation అంతా చేశాము. పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఎలక్షన్స్ని ఒక ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో కండక్ట్ చేయడానికి అన్ని రకాలుగా కూడా సిద్ధం ఉంటుంది. ఇప్పుడు బేసిక్ డిప్లాయ్మెంట్, ఫోర్స్ డిప్లాయ్మెంట్ అంశంకి వస్తే దీని వరకు clear cut guidelines of the Election Commissions are there. దాన్ని పాటిస్తూ మన జిల్లా వరకు చివరిగా ఎన్నికల రోజు యాజ్ పర్ స్కేల్ సుమారుగా five thousand eight hundred and thirty eight all ranks force personnel will be deployed. Obviously ఇందులో అంతా కూడా మన జిల్లా పోలీస్ యంత్రాంగం ఒక స్ట్రెంగ్త్ సరిపోదు. We will expect, like every elections, మనకు బయట నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మాకు ఫోర్స్ వస్తాయి. అలాగూ అదేవిధంగా మనం వేరే వేరే వింగ్స్ నుంచి కూడా, వేరే వేరే ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా, non uniform, non governmental sources నుంచి కూడా సప్లిమెంటరీ ఫోర్స్ తీసుకుని ఆ, ఆ రోజు ఎలక్షన్ డిప్లాయ్మెంట్ చేస్తాము. మనం seizure of contraband, seizure of unaccounted cash, ఈ I D liquor, non duty paid liquor, ఇవన్నీ మీరు చూస్తూ ఉంటారు. గత ఒక రెండు నెలల నుంచి సుమారుగా ఇది జరుగుతూ ఉన్నాయి. అదే ఇప్పుడు చాలా వేగంగా ఇంకా ముందు పోయే సందర్భంలో జరుగుతాయి. ఇందాక ఆల్రెడీ క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది that as per rules, fifty thousand above cash which is not satisfactorily accounted for is subject to seizure. Same applies to precious metals, same applies to freebies. ఏదైతే ఓటర్కి ఇండ్యూస్మెంట్ చేసే నిమిత్తం మనం ఆ, అనుమానాస్పదంగా ఏదైనా మన ఎస్ఎస్టీలో కానీ, మన ఎఫ్ఎస్లో కానీ, మన చెక్ పోస్ట్లో కానీ, వేరే మాకు గోపనీయంగా వచ్చే సూచన మేరకు కానీ, ఏ ఏ ద్వారా కానీ మాకు ఇట్లాంటి ఏదైనా సీజ్ చేయబడతాయి, దాని మీద ఆ, చట్టంపరమైన legal act legal action will be taken. చాలా వరకు previous offenders, previous election offenders, bodily offenders, history sheeters, ఏరియాలో ఉన్నటువంటి ట్రబుల్ మాంగర్స్ రకమైన చాలామందిని మనం ఇప్పటికే ప్రివెంటివ్ యాక్షన్లో బైండ్ ఓవర్ చేశాము.
యాజ్ వెల్ యాజ్ అసెంబ్లీకి షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు మూడు గంటల నుంచి model code of conduct for Andhra Pradesh has been coming to force. మనకి షెడ్యూల్లో చూసుకుంటే మనది phase four election, complete parliament constituency ఉంటుంది. మనకి టోటల్ ప్రొజెక్టెడ్ పాపులేషన్ మనకి ఇరవై రెండు లక్షల నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు యాజ్ ఆన్ డేట్. ఈ రోజుకి సంబంధించి వరకుని టోటల్ ఓటర్స్ మనకి పదహారు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల పదహారు మంది, complete male, female, third gender కలిపి టోటల్గా మనకి పదహారు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల పదహారు యాజ్ ఆన్ డేట్. దీంట్లో పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలకు సంబంధించిన న్యూ ఓటర్స్ వరకు సుమారు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు వరకు న్యూ ఓటర్స్ ఉన్నారు. మనకి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా మొన్న కన్ఫర్మ్ చేసుకున్నాం. ఆ రెండు మండలాలు కాకుండా ఓన్లీ ఏడు కాన్స్టిట్యున్సీస్ వరకు చూసుకుంటే మనకి పంతొమ్మిది వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్స్ మనకు ఉన్నాయి. దాంతోపాటు డెబ్బై రెండు పోలింగ్ స్టేషన్స్ ఒంటిమిట్ట అండ్ సిద్ధవటం మండలాలను కలుపుకుని టోటల్గా రెండు వేల ముప్పై ఐదు పోలింగ్ స్టేషన్స్ మనకి మొత్తము kadapa జిల్లా వరకు మొత్తం అన్నీ ఉన్నాయి. దీంట్లో ఉన్న రిపోర్ట్ ప్రకారంగా ఐదు వందల ఇరవై ఏడు వరకు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, పద్నాలుగు పోలింగ్ స్టేషన్స్ వల్నరబుల్ పోలింగ్ స్టేషన్గా కూడా, అంటే within this five twenty seven ఐదు వందల ఇరవై ఏడు includes critical as well as vulnerable కూడా ఉన్నాయి. ఇందులో ఒక పద్నాలుగు పోలింగ్ స్టేషన్స్ వరకు వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది. వీటి వరకు ఖచ్చితంగా మైక్రో అబ్జర్వర్స్ని వేయడం జరుగుతుంది. వెబ్ కాస్టింగ్ ఖచ్చితంగా చేస్తారు. సెంట్రల్ ఫోర్సెస్ కూడా సాధ్యమైనంత వరకు ఈ పోలింగ్ స్టేషన్స్ దగ్గర ఖచ్చితంగా డిప్లాయ్ అవ్వడం జరుగుతుంది. ఎక్స్పెండిచర్ మానిటరింగ్ సంబంధించిన పదహారు నోడల్ ఆఫీసర్స్ని అదే ఈచ్ కాన్స్టిట్యున్సీలో కూడా వాళ్ళు సబ్ నోడల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. దీంతో పాటు మనకి కావాల్సిన polling personnel, P Os, A P Os, O P Os సంబంధించి వరకు కూడా మొత్తం డేటా అంతా కూడా సిఎఫ్ఎంఎస్లో ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారో వాళ్ళ వరకే క్లియర్ కట్గా పోలింగ్ డ్యూటీస్ వేయాలన్న దాంట్లో కూడా ఇండికేషన్ వచ్చింది. వాళ్ళ వరకు ఇంక్లూడ్ చేసాం చేయడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా, అనౌన్స్మెంట్ చేసినప్పుడు కూడా క్లియర్ కట్గా ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఎలక్షన్ ప్రక్రియకు వాలంటీర్స్ని వాడకూడదు అనే అంశం చాలా క్లియర్ కట్గా లేట్ డౌన్ అయింది. నిన్న కూడా గవర్నమెంట్ నుంచి instructions, no volunteer will be drafted or used for any election work. National grievance service portal అని కానీ ఎన్జిఎస్పి పోర్టల్ అని ఒకటి ఉంటుంది. ఎవరైనా కనుక ఏమైనా కంప్లైంట్ రేస్ చేయాలన్నా దాని ద్వారా యూస్ చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ పైబడి ఏదైనా పోలీస్ can seize. మొన్నటి వరకు చిన్న చిన్నగా ఏవైతే ఇప్పుడు యాభై వేలు మించి ఏది పట్టుకెళ్ళినా మీకు బ్యాంక్. ఇంకొక అంశం చెప్తున్నాను అందరికీ కూడా, any proof that is submitted will be scrutinized by district screening committee. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో చెక్ చేస్తారు. కానీ ఇప్పుడు మీరు బ్యాంక్లో విత్డ్రా చేసి మీరు తీసుకెళ్తుంటే బ్యాంక్లో క్యూఆర్ కోడ్ ఇస్తారు. ఇప్పుడు ఆ క్యూఆర్ కోడ్ పట్టుకుని వెళ్తేనే మీరు విత్డ్రాల్ పరంగా ఉన్నట్టు, లేదంటే మేము తీసుకున్నాం, these overall facts will not be considered అండి. ఇది మళ్ళీ ఆ క్యూఆర్ కోడ్ ఏమైనా ఉండి మేము బ్యాంక్కి పంపిస్తే ఆ బ్యాంక్ వాళ్ళు కన్ఫర్మ్ చేయాలా. కంట్రోల్ రూమ్ నెంబర్ అయితే zero eight five six two three one five six seven two. జిల్లా కంట్రోల్ నెంబర్ వరకు కూడా ఎవరికి ఎటువంటి డౌట్ ఉన్నా ఏమన్నా రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని రెక్టిఫికేషన్ కూడా చేస్తాం.